హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన హోమ్ ఫుడ్లో కరివేపాకు కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కరివేపాకు పొడిని తయారు చేసుకోవడానికి ముందుగా కరివేపాకుని ఈ విధంగా నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ పోయేంత వరకు కూడా ఉంచుకోవాలి. వాటర్ అంతా స్ట్రైన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఎండలో కాసేపు ఆకులన్నిటిని ఆరబెట్టుకోవాలి. మొత్తం తేమంతా పోయే వరకు కూడా ఆరబెట్టుకోవాలి. ఎండ లేదు అంటే ఫ్యాన్ గాలికైనా సరే మొత్తం తేమంతా పోయే వరకు ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఈ ఆరబెట్టుకున్న కరివేపాకు ఆకులను వేసుకుని ఇవి క్రిస్పీగా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆకుల్ని చేత్తో నలిపి చూసామంటే పొడి అయ్యేలా ఉండాలి. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నూనె వేసుకుని అందులోనే నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పుని అలాగే ఒక రెండు స్పూన్లు మినపప్పుని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పప్పుల్ని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పప్పులన్నీ మాడిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసి మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి ఘాటుని బట్టి కారాన్ని చూసి వేసుకోండి. ఒక రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పప్పులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా వేసుకోకూడదు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుని అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు పొడి తయారైపోయింది. నీ రోజుకో ముద్దలో అన్నంతో తిన్నారంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.